Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే బాలరాజు నాగవల్లిల పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక ఆ పెళ్లిలో భాగంగానే మెహందీ ఫంక్షన్ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆ ఫంక్షన్లో కావేరి, బాలరాజు, చిన్ని అందరూ కూడా చాలా అందంగా ముస్తాబయి ఫంక్షన్లో గడుపుతూ ఉంటారు. ఇక చిన్ని మెహందీ తీసుకుని వస్తూ ఉంటే అప్పుడే తన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న నాగవల్లి డ్రెస్పై మెహందీ మొత్తం పడిపోతుంది. దాంతో నాగవల్లి కోపంగా చూస్తూ, ఏయ్ ఏం చేశావు అని అంటే ఇక చిన్ని, సారీ ఆంటీ, చూసుకోలేదు, చూసుకోకుండా పడిపోయింది, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, సారీ ఆంటీ అని చిన్ని క్షమాపణలు చెప్తూ ఉంటే ఏంటే సారీ అని చిన్నిని కొట్టడానికి నాగవల్లి చెయ్యెత్తుతుంది. అప్పుడే కావేరి వచ్చి నాగవల్లి చెయ్యి పట్టుకుంటుంది. అది చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావేరి, ఏంటి చిన్నిని ఎందుకు కొడుతున్నావు అని అంటే, ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నానా, ఈ డ్రెస్ కాస్ట్ ఎంతో తెలుసా, ఇంత మంచి డ్రెస్ మీద ఈ చిన్ని మెహందీ మొత్తం పడేసింది అని చెప్పగానే ఇక కావేరి, చూడండి చిన్ని ఏమీ కావాలని మీ డ్రెస్ పాడు చేయలేదు, తను చూసుకోకుండా తగిలింది అని సారీ కూడా చెప్పింది కదా, అది కూడా అర్థం చేసుకోకుండా ఎందుకు చిన్నిని కొట్టాలనుకుంటున్నావు అని కావేరి అనగానే నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక కావేరి, అమ్మ చిన్ని నువ్వు జాగ్రత్తగా వెళ్ళమ్మా అని చెప్పగానే చిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాగవల్లి ఫ్రెండ్స్ కూడా సరే నాగవల్లి తర్వాత కలుస్తాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నాగవల్లి, ఏంటే ఏం చూసుకుని నీకు అంత పొగరు అని చెప్పగానే, ఇది పొగరు కాదు ఆత్మవిశ్వాసం, నేను నా భర్త ఏ తప్పు చేయలేదు, అది మా మనసుకు తెలుసు, త్వరలోనే కోర్టులో సాక్ష్యాలతో సహా నిరూపించి అసలు నేరస్తులను ఎవరో బయట పెడతాం అని కావేరి చెప్పగానే నాగవల్లి, ఏం చేసినా కూడా మీరు ఆ కోర్టు విధించే శిక్ష నుండి తప్పించుకోవచ్చు, కానీ ఈ నాగవల్లి విధించే శిక్ష నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు అని నాగవల్లి అంటూ ఉంటుంది. ఇక కావేరి, చూడు మీ బావ ఎంత దుర్మార్గుడో నీకు అర్థమయ్యేలా చెప్పాను, అయినా కూడా మా మాటలు వినిపించుకోకుండా నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకుంటున్నావు, ఇంకొక విషయం, ఇంకొకసారి నా కూతురు జోలికి కానీ నా భర్త జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ వస్తే నీ ప్రాణాలు తీసేస్తాను అని కావేరి నాగవల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే చిన్ని ఎక్కడికొచ్చి, టీచర్ అక్కడ మెహందీ పెట్టుకుంటున్నారు, మీరు కూడా రండి అని చెప్పి కావేరి చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. ఇక కావేరి వద్దు చిన్ని అని అంటే, మీరు ఆగండి టీచర్, ఇది మెహందీ ఫంక్షన్, ఇందులో అందరూ మెహందీ పెట్టుకోవాలి, రండి కూర్చోండి అని చెప్పి కావేరిని కూర్చోబెడుతుంది. కావేరి కూడా అందరితో పాటే కూర్చొని మెహందీస్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహి, టీచర్ మీరు కూడా మెహందీ పెట్టుకోండి అనగానే ఇక చిన్నీకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. అవును, అమ్మ నాన్నలు చాలా సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు నాన్న చేత అమ్మకి మెహందీ పెట్టిస్తే ఇద్దరు చాలా సంతోషపడతారు. వీళ్ళ పెళ్ళిలో మెహందీ ఫంక్షన్ జరిగిందో లేదో నాకు తెలియదు కదా, ఇప్పుడు అమ్మ నాన్న మెహందీ పెట్టుకుంటూ ఉంటే నాకు ఆ ముచ్చట కూడా తీరినట్టు ఉంటుంది అనుకొని ఇక మహితో, ఏంటి మహి, మనం టీచర్కి మెహందీ పెట్టడం ఏంటి, అలా పెట్టకూడదు, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళే మెహందీ పెట్టాలి అని మహి చెప్పగానే, మరి ఎవరు పెడతారు చిన్ని టీచర్కి అని అంటాడు. ఇక చిన్ని ఇంకెవరు, అదిగో అంకుల్ ఉన్నాడు కదా అని చెప్పి రాజుని చూస్తూ ఉంటుంది. అది చూసి ఇక కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవా నాగవల్లి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. దేవా అయితే కోపంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక చిన్ని బాలరాజు దగ్గరికి వెళ్ళి, నాన్న రా నాన్న, అమ్మకి మెహందీ పెడదువు కానీ అని చెప్పగానే ఇక బాలరాజు, ఏంటమ్మ చిన్ని అసలు బాగోదేమమ్మ అని అంటే, అది కాదు నాన్న, ఏం కాదు, మీరు రండి, మీరు అమ్మకి మెహందీ పెడితే అమ్మ చాలా సంతోషపడుతుంది, నాకు కూడా మీరు అమ్మకి మెహందీ పెడుతూ ఉంటే చూడాలని కోరికగా ఉంది నాన్న, ప్లీజ్ రండి అని బాలరాజుని బలవంతంగా తీసుకెళ్తుంది. ఇక అక్కడికి తీసుకెళ్ళి బాలరాజు చేతికి కోన్నిచ్చి ఇక కావేరి చేతికి మెహందీ పెట్టమని చెప్తుంది. బాలరాజు కావేరి మాత్రం సిగ్గుపడుతూ చూసుకుంటూ ఉంటారు. ఇక చందు, ఏంటి మావయ్య ఇంకా చూస్తారేంటి, టీచర్కి మెహందీ పెట్టండి అని చెప్పగానే బాలరాజు కావేరికి ప్రేమగా మెహందీ పెడుతూ ఉంటాడు. అది చూసి కావేరి అయితే చాలా మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. బాలరాజు కూడా కావేరి వైపు ప్రేమగా చూస్తూ మెహందీ పెడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న చిన్ని, చందు, మహి అందరూ కూడా చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. దేవా నాగవల్లి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక నాగవల్లి, ఛ, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ మెహందీ ఫంక్షన్ నాకు బావకి జరుగుతుందా లేక ఈ కావేరి బాలరాజుకి జరుగుతుందా అని నాగవల్లి కోపంగా అనుకుంటూ ఉంటుంది. దేవా కూడా కావేరి బాలరాజు ప్రేమగా ఉండడం చూసి అస్సలు ఓర్చుకోలేక కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే అందరూ కూడా చాలా సరదాగా డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడే బాలరాజుకి ఏదో ఫోన్ కాల్ రావడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దేవా అయితే చాలా అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇదేంటి, ఈ బాలరాజు గారికి ఇప్పటికిప్పుడు ఎవరు ఫోన్ చేశారు? వాడు ఫోన్లో ఏదో చాలా టెన్షన్గా మాట్లాడుతున్నాడు, ఏమై ఉంటుంది అని దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక కావేరి కూడా దేవా ఫోన్లో చాలా సీరియస్గా మాట్లాడడం చూసి ఎవరితో బాలా ఇంతసేపు మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. బాలరాజు ఫోన్ మాట్లాడిన తర్వాత కావేరి బాలరాజు దగ్గరికి వస్తుంది. ఏంటి బాలా, ఎవరు ఫోన్లో అంత సీరియస్గా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు బాలరాజు, అదే కావేరి, ఆ మాణిక్యం దొరికాడంట అని చెప్పగానే కావేరి చాలా సంతోషపడుతుంది. ఏంటి బాలా, ఏమన్నావు? మాణిక్యం దొరికాడా అంటే సాక్ష్యాలు కూడా దొరికినట్టే కదా అని అంటుంది. లేదు కావేరి, ఆ మాణిక్యం దొరికాడు, కానీ వాడింకా నన్ను దేవ మనిషని అనుకుంటున్నాడు, నన్ను నమ్మలేకపోతున్నాడు. ఎలాగైనా నేనే వెళ్ళి ఆ మాణిక్యం గారిని కలిసి సాక్ష్యాలు తీసుకొస్తాను. ఈ దేవా నిజస్వరూపం రేపు పెళ్ళికి ముందే బయటపెట్టి వాణ్ణి జైలుకి పంపిస్తాను అని బాలరాజు అంటూ ఉంటే ఇంతలోనే దేవా అక్కడికి వచ్చి నవ్వుతూ చప్పట్లు కొడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న బాలరాజు కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా, శభాష్ మిత్రమా, శభాష్, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది అని అంటూ ఉంటే ఇక బాలరాజు కావేరి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక దేవా, నువ్వు నిన్న ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటే నేను మహిని నీ కూతుర్ని అడ్డు పెట్టుకొని పెళ్ళయ్యేంత వరకు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకుండా చేశాను. కానీ నువ్వు ఇంట్లో ఉండి కూడా తిన్నగా లేవు కదా. నన్ను ఇరికించడానికి, నన్ను జైలుకి పంపించడానికి అన్ని సాక్ష్యాలు ఏర్పాటు చేస్తున్నావన్నమాట. చెయ్యి మిత్రమా, చెయ్యి. నువ్వు ఎన్ని చేసినా కూడా ఈ దేవా దేవానే నెగ్గుతాడు అని చెప్పగానే ఇక బాలరాజు, రేయ్ చూస్తూ ఉండరా, రేపు పెళ్ళికి ముందే నీ గురించి నాగవల్లికి అన్ని నిజాలు తెలిసేలా చేస్తాను. నీ గురించి నిజాలు తెలిసిన ప్రతి క్ష మరుక్షణం నాగవల్లి నిన్ను చీకొడుతుంది. నాగవల్లియే కాదు, నువ్వు దేవుడు అనుకుంటున్నా నీ కన్న కొడుకు మహి కూడా నిన్ను అసహించుకుంటాడు. అంతకి మించిన నరకం, చావు ఇంకేముంటుందిరా, అవన్నీ అనుభవించడానికి సిద్ధంగా ఉండు అని చెప్పగానే ఇక దేవా, సరే మిత్రమా, నీకొక ఆఫర్ ఇస్తున్నాను. నిన్న నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు అని నేనే కండిషన్ పెట్టాను కదా, ఇప్పుడు ఆ కండిషన్ని నేనే వాపస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, సాక్ష్యాల కోసం ఏమైనా చేయొచ్చు, నీకు ఫ్రీడమ్ ఇచ్చేసాననుకో అని దేవా చెప్పగానే బాలరాజు కావేరి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక బాలరాజు, రేయ్ నీ గోతి నువ్వే తవ్వుకుంటున్నావురా అని అంటే, ఏంటి మిత్రమా నేను ఛాన్స్ ఇచ్చాక కూడా యూజ్ చేసుకోకపోవడం ఏంటి అని అంటే, వెళ్తాన్రా, వెళ్ళి నిన్ను జైలుకి పంపించడానికి కావలసిన సాక్ష్యాలు తీసుకొస్తాను అని బాలరాజు అంటూ ఉంటే కావేరి, బాలా వెళ్ళొద్దు బాలా, ఈ రాక్షసుడు ఏదో ప్లాన్ చేశాడు అని చెప్పగానే కావేరి, నాకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి, చిన్ని నువ్వు జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ మీకు ఏ ఇబ్బంది వచ్చినా నాతో చెప్పండి, వీడి ప్రాణాలు తీసేస్తాను అని బాలరాజు చెప్పి ఇక సాక్ష్యం కోసం బయలుదేరుతాడు. ఇక దేవా కూడా, ఏంటి కావేరి నీ మొగుడు బయటికి వెళ్ళాడు కదా, మరి ఒంటరిగా ఇక్కడ ఎలా ఉంటావు అని అంటే కావేరి ఛీ అని చెప్పి దేవాని చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా, వెళ్ళరా బాలరాజు వెళ్ళు, నువ్వు వెళ్ళేసరికే అక్కడ ఆ మాణిక్యంగాడు ప్రాణాలతో ఉంటే కదా, అప్పుడే నా మనుషులు ఆ మాణిక్యంగాన్ని చంపేసి వాడి దగ్గర ఉన్న సాక్ష్యాలని మాయం చేసేస్తూ ఉంటారు. వెళ్ళరా, నువ్వు ఇంటికి వచ్చేసరికే నీ పెళ్ళాన్ని ఏం చేస్తానో చూడు అని చెప్పి దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక మెహందీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత కావేరి చిన్ని ఒకే గదిలో నిద్రపోతూ ఉంటారు. ఇక నాగవల్లి మహి ఒక గదిలో, దేవ ఒక గదిలో అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడే దేవాలోని మృగం మేల్కుంటుంది. ఇక కళ్ళు తెరిచి క్రూరంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ బాలరాజుగాడు ఇంట్లో లేడు, వాడి సంగతి నా మనుషులు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆ కావేరి చిన్ని మాత్రమే ఒంటరిగా ఉన్నారు.
ఇప్పుడే ఆ కావేరి సంగతి చెప్తాను అని చెప్పి ఇక దేవా అయితే కావేరి చిన్ని పడుకున్న గదిలోకి వెళ్తారు. ఇక ఆ గదిలోకి వెళ్ళి నిద్రపోతున్న కావేరిని అలాగే చూస్తూ ఉంటాడు. కావేరిని అలా చూసి దేవా, ఏ మందమే దీనిది, నిన్ను ఎంత మర్చిపోవాలన్నా కూడా మర్చిపోలేకపోతున్నాను, ఎప్పుడెప్పుడు నువ్వు నా సొంతమవుతావని ఎదురు చూస్తున్నాను, కానీ నా కోరిక మాత్రం ఎప్పటికీ తీరడం లేదు, ఈరోజు నిన్ను వదిలేదే లేదు అని దేవా అయితే కావేరి నోరు బిర్రుగా పట్టేసి బయటికి లాక్కొస్తూ ఉంటాడు. దేవా గదిలోకి తీసుకెళ్తాడు. ఇక కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ ఏంట్రా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటే ఇక దేవా, కావేరి నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్ కావేరి అని చెప్పి దేవా బ్రతిమిలాడుతూ ఉంటారు. ఇక కావేరి, ఛీ నీచుడా, నీకింకా ఇలాంటి బుద్ధి పోలేదన్నమాట. ఈ విషయం నా భర్తకి తెలిస్తే నీ ప్రాణాలు తీసేస్తాడు, మర్యాదగా నన్ను వెళ్ళనివ్వు అని కావేరి వెళ్తూ ఉంటే కావేరి చెయ్యి గట్టిగా పట్టుకుని, ఎక్కడికే వెళ్తానంటున్నావు, నీకు ఇంతలా బ్రతిమలాడి చెప్తుంటే అర్థం కావట్లేదా, నోరు మూసుకొని నేను చెప్పేది విను అని దేవా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నాగవల్లికి కూడా మెలకువ వస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచి చూసి, ఏంటి బాగా దాహంగా ఉంది, ఇక్కడ వాటర్ కూడా లేదే అని చెప్పి నాగవల్లి వాటర్ తాగడానికి బయటికి వస్తూ ఉంటుంది. అలా వస్తూ కిందికి రావాలని చూస్తూ ఉంటే ఇంతలోనే దేవా గదిలో ఏవో మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి, మహి నా దగ్గరే పడుకున్నాడు కదా, మరి బావ ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి ఇక నాగవల్లి కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికే గదిలో దేవా కావేరి ఉంటారు. వాళ్ళని చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ టైంలో ఆ కావేరి బావ గదిలో ఉందేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కావేరి, ఛీ నన్నొదలరా, త్వరలోనే నీ పాపాలు పండే రోజు దగ్గర పడింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దేవా, ఏంటే ఏంటే నా పాపాలు పండేవి, ఈ చేతులతో ఎన్ని పాపాలు చేశాను అవి నీకు కూడా తెలుసు కదా, అయినా ఎక్కడైనా దొరికానా లేదు కదా, అది ఈ దేవా కెపాసిటీ అంటే. నీకోసం పిచ్చి వల్ల నీ వెంట తిరిగాను, పిచ్చి కుక్కలా తిరిగినా కూడా నన్ను పట్టించుకోకుండా ఆ బాలరాజు గారిని పెళ్లి చేసుకున్నావు.
ఏముందే నాకంటే ఎక్కువ వాడిలో ఏముంది? నాకంటే అందగాడా? కాదు. నాకంటే డబ్బున్నవాడా? కానే కాదు. నువ్వు ఏం కావాలన్నా మరుక్షణం నీ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చే సత్తా నా దగ్గర ఉంది. అయినా కూడా నన్ను కాదనుకొని ఆ బాలరాజు గారిని పెళ్లి చేసుకున్నావు అని దేవా అంటూ ఉంటే ఇదంతా నాగవల్లి విని ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక కావేరి, చీ నీచుడా, వదిలేరా, నన్ను వెళ్ళనివ్వు అని అంటూ ఉంటే ఇక దేవా, ఏంటే వెళ్ళనిచ్చేది? నీకోసం ఎన్ని చేశాను, ఈ చేతులతో ఎన్ని పాపాలు చేశాను, నేనే ప్రాణంగా బ్రతుకుతున్నా నా భార్య పార్వతిని నీ కోసం కాదా నేను చంపింది? నువ్వు నన్ను కాదన్నావన్న కోపంతోనే ఆ రోజు ఆ నేరాన్ని నీ మీద వేశాను. లేకపోతేనా నిన్ను అప్పుడే కేసు నుండి తప్పించేవాణ్ణి అని చెప్పి దేవా అంటూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి అంటే కావేరి చెప్పినట్టు మా అక్కని చంపింది బావానేనా అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా, చూడు, నా భార్య చనిపోయినప్పటి నుండి నేను ఒంటరిగా ఉంటున్నాను. ఏ ఒక్క ఆడదాన్ని కూడా కన్నెత్తి చూడలేదు. ఎందుకంటే ఇంకా నాకు నువ్వే కావాలి, నీ ప్రేమే కావాలి. అందుకే నన్ను కాదనకి కావేరి, నాకు నాగవల్లిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నువ్వు నాకు కావాలి అని చెప్పి నోటికొచ్చినట్లు అసహ్యంగా దేవ మాట్లాడుతూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కావేరి కూడా నన్ను వదలరా, నేను వెళ్ళాలి, వదలరా అని ఇక దేవా నుండి విడిపించుకుంటూ ఉంటుంది. నాగవల్లి అయితే దేవా నిజస్వరూపం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోయి కుప్ప కూలిపోతుంది. ఇదేంటి అంటే మా అక్కని చంపింది మా బావేనా? పైకి మంచి వాళ్ళ నటించి మా అక్కని పొట్టన పెట్టుకున్నాడా? ఈ నిజం తెలియక బావ దేవుడని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కావేరిని బాలరాజుని అనరాని మాటలన్నీ అన్నాను. ఇంకొక క్షణం కూడా వీణ్ణి క్షమించకూడదు, ఇప్పుడే వీడి అంతు తేల్చాలి అని చెప్పి కోపంగా గది తలుపు తీసి రే దేవా అని కోపంగా అరుస్తుంది. నాగవల్లి అక్కడికి ఎంట్రీ ఇవ్వడం చూసి కావేరి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా కావేరి చెయ్యి వదిలిపెట్టి ఇక నటిస్తూ, చూసావా నాగవల్లి, చూసావా ఈ కావేరి ఎంతకు తెగించిందో చూసావా? తన భర్త ఇన్ ఇంట్లో లేడని అర్ధరాత్రి నా గదిలోకి వచ్చి ఏవేవో మాట్లాడుతుంది అని చెప్పి దేవ మాట్లాడుతూ ఉంటే కావేరి షాక్ అయిపోతుంది.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వే కదా నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని కావేరి అంటూ ఉంటే ఇక నాగవల్లి ఆగండి అని కోపంగా అంటుంది. ఇక నాగవల్లి దేవా వైపు కోపంగా చూస్తూ అక్కడికి వెళ్తూ ఉంటే ఇక దేవా, ఏంటి నాగవల్లి అలా చూస్తున్నావేంటి? ఆ కావేరియే నా గదిలోకి వచ్చింది అని అంటాడు. ఇక నాగవల్లి ఆపరా అని చెప్పి దేవా చెంప పగలగొడుతుంది. అది చూసి దేవా నా కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా నాగవల్లి అని అంటూ ఉంటే, ఛీ దుర్మార్గుడా, ఇంకా మాట్లాడతావేంట్రా? మా అక్కని చంపింది నువ్వే అని నాకు తెలిసిపోయింది. ఏం పాపం చేసిందిరా మా అక్క? నువ్వే ప్రాణంగా బ్రతికింది, నిన్నే ప్రాణంగా చూసుకుంది. అలాంటిది మా అక్కని చంపుతావా? పాపం మహికి తల్లి ప్రే తల్లి ప్రేమని దక్కకుండా చేసావు కదరా, నీలాంటి నీచుడు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి నాగవల్లి కోపంగా అరుస్తూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.